నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన గ్రామం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం.
అవును, విజయవాడ గుడివాడ దారిలో మీరు వెళ్తూ ఉంటే పచ్చని పొలాల మధ్య కనిపిస్తోంది.
అదే కలవపాముల గ్రామం. భలే అందంగా ఉంటుంది కదా. అటు కలువపూల చెరువు, ఇటు దోసపాడు కాలువతో. విజయవాడకు ఓ ఇరవై ఎనిమిది కిలోమీటర్లుంటుందేమో.
గుడివాడకు పదమూడు కిలోమీటర్లు, ఉయ్యూరుకు దగ్గర ఓ ఎనిమిది కిలోమీటర్లంతే.
సరే, ఈరోజు మన దగ్గర ఉన్న కొన్ని ఆధారాలు, అంటే కొన్ని చారిత్రక కథనాలు, ఇతర రచనల బట్టి ఈ కలవపాముల ఊరి కథ, దాని ప్రాముఖ్యత, విశేషాలు ఇవన్నీ పరిశీలిద్దాం.
మంచి ఆలోచన. అంటే ఈ గ్రామం ఎలా పుట్టింది, దాని ప్రత్యేకత ఏంటి, ఎలా అభివృద్ధి చెందింది, ఇవన్నీ తెలుసుకోవడమే మన ఉద్దేశ్యం అన్నమాట.
అవును, కేవలం ఒక ఊరు కాదు, దాని వెనుక పెద్ద కథే ఉంది. సరే, మొదలు పెడదామా? ఊరి పుట్టుక గురించి చెప్పండి. దాదాపు పదిహేడు వందల నలభై ఐదు ప్రాంతంలో అంట కదా?
అవును, ఆ కథనం ప్రకారం గుంటూరు జిల్లా తాడికొండ గ్రామానికి చెందిన శ్రీ వెల్లంకి నాగినీడుగారు ఆయనట ఒక కొత్త గ్రామం నిర్మించాలని బయల్దేరారు.
ఓహో, గ్రామం కట్టాలని సంకల్పంతో బయలుదేరారన్నమాట. ఎక్కడికి వెళ్లారు మరి?
ఆయన అలా ప్రయాణం చేస్తూ కృష్ణా జిల్లాలోని కౌతవరం అనే ఊరు చేరారు. అక్కడ అప్పుడు బందరుకు చెందిన ఒక పండితుడు శ్రీహరి పద్మనాభుడుగారని.
పౌరాణికుడు అంటారు కదా, పురాణాలు చెప్పేవారు.
అవును, ఆయనే. ఆయన అక్కడ మహాభారత ప్రవచనం చేస్తున్నారట.
అక్కడేదో జరిగిందట కదా నాగినీడు గారు.
ఆ అదే, పద్మనాభుడుగారు భారతం చదువుతుంటే ఏదో ఒక పద్యంలో ఒక చిన్న అంటే ఒక పొరపాటు దొర్లిందట. అది గమనించిన నాగినీడుగారు చాలా వినయంగా ఆ తప్పును ఆయనకు చెప్పారట.
ఓ, పండితుడికే తప్పు చూపించారంటే నాగినీడు గారు కూడా సామాన్యులు కారన్నమాట.
కరెక్ట్. పద్మనాభుడుగారు కూడా ఆశ్చర్యపోయారట. ఇంత సూక్ష్మంగా నా తప్పు పట్టుకున్నారే, ఈయనెవరో గొప్ప వ్యక్తి అయ్యుండాలి అని గ్రహించారు.
తరువాత
నాగినీడుగారు గురించి తెలుసుకొని ఆయన గ్రామ నిర్మాణ సంకల్పం విని, నేను కూడా మీతో వస్తాను, మీరు కట్టబోయే ఊళ్ళో నేను స్థిరపడతాను అని మాటిచ్చారట. అదో మంచి స్నేహమేర్పడింది వారి మధ్య.
భలే ఉంది. ఆ తర్వాత నాగినీడు గారేం చేశారు?
ప్రయాణం కొనసాగించారు. ముదునూరు డొంక దగ్గర నూజివీడుకు చెందిన కలపాల వంశస్థుడు, ఒక చర్మకారుడు వ్యక్తిని కలిశారు.
ఆ
ఆయనతో మాట్లాడుతుంటే తెలిసిందట, అక్కడికి దగ్గర్లోనే ఒక పాత ఊరు, అది కూడా వందేళ్ల కిందట జనం వదిలేసి వెళ్ళిపోయిన శిథిల గ్రామముందని.
ఓహో, అంటే ఒక పాడుబడ్డ ఊరన్నమాట.
అవును. అప్పుడు నాగినీడుగారనుకున్నారు, కొత్తది కట్టడం కన్నా ఈ పాతదాన్నే బాగుచేస్తే పోలా.
ఐమ్ మంచి ఆలోచన.
వెంటనే కౌతువరంలో ఉన్న పద్మనాభుడుగారికి కబురు పంపారు. ఇద్దరూ కలిశారు. ఆ శిథిల గ్రామాన్ని బాగుచేసి మళ్లీ నివాసయోగ్యంగా మార్చారట.
వాళ్లతో పాటు ఇంకెవరైనా చేరారా?
చేరారు. మొదట కలిసిన ఆ కలపాల వంశస్థుడు, ఆయనతో పాటు చిక్కవరం నుంచి శ్రీ దూబ రామయ్య గారు కూడా వచ్చి స్థిరపడ్డారట.
అంటే ఈ వెల్లంకి నాగినీడు గారు, శ్రీ హరి పద్మనాభుడు గారు వీళ్లే మూలపురుషులయ్యారన్నమాట ఈ ఊరికి.
అవును. ఇప్పుడున్న వారిలో చాలామంది వాళ్ల ఏడు నుంచి పదకొండో తరం వాళ్లని చెప్పుకుంటారు. అలా పునరుద్ధరించిన గ్రామమే ఈ కలవపాముల.
భలే ఆసక్తికరంగా ఉంది స్థాపన కథ. మరి ఈ పేరు కలవపాముల అని ఎలా వచ్చింది?
ఆ పేరు వెనుక ఒక చిన్న కథంది. గ్రామంలో కలువపూల చెరువు బాగా ఫేమస్ అట.
అవునా?
దాన్ని చూసి శ్రీ చలసాని లక్ష్మీనారాయణ వర్మగారు, ఈయన గురించి మనం తర్వాత మాట్లాడుకుందాంలేండి, ఆయన కలువలకు నిలయం కదా, కలువపాదుల అని పేరు పెడితే బావుంటుంది అని సూచించారట.
ఓ, కలువ పాదులు. అది కాస్త మారి.
అవును, కాలక్రమేణా అది అలా ఉచ్చారణలో మారి కలవపాములగా స్థిరపడిపోయిందన్నమాట.
బాగుంది. సరే, స్థాపన కథ బావుంది. మరి ఊరి ప్రస్తుత పరిస్థితి, జీవనం ఎలా ఉంటుంది? ముందే అన్నట్లు పచ్చగా ఉంటుంది.
అవును, పచ్చని పొలాలు. ఆ దోసపాడు కాలువైతే కృష్ణమ్మ నుంచి విడిపోయిన పిల్లలాగా పరిగెడుతూ ఉంటుంది అంటారు. ఊరి మొదట్లోనే లాకులు, వంతెన, మధ్యలో తారు రోడ్డు అన్నీ ఉన్నాయి.
జీవనాధారం ప్రధానంగా వ్యవసాయమేనా?
ఎక్కువ వ్యవసాయ కుటుంబాలే. జనాభా సుమారు మూడు వేల ఆరు వందల అరవై పైనే ఉంటుంది.
ఓకే.
ఇక్కడో ఆసక్తికరమైన విషయముంది. ఎక్కువమంది మధ్యతరగతి రైతులే అయినా గ్రామంలో చదువుకున్నవాళ్లు చాలా ఎక్కువ. దానివల్ల ఊరంతా చూస్తే ఒక రకమైన సంపన్నత కనిపిస్తుంది.
ఆ, ఇది నిజంగా విశేషమే. గ్రామీణ ప్రాంతాల్లో ఇది అరుదు.
రాజకీయంగా ఏ నియోజకవర్గం కిందకు వస్తుంది?
పెనమలూరు అసెంబ్లీ, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఉంది.
గ్రామంలో సౌకర్యాలెలా ఉన్నాయి? గుడి, బడి లాంటివి?
అవన్నీ ఉన్నాయి. గుడి, బడితో పాటు కళ్యాణమండపం కూడా ఉంది. మంచినీటి సరఫరా వ్యవస్థ కూడా ఉంది. అంటే ఒక గ్రామానికి కావాల్సిన కనీస అవసరాలు తీరినట్టే.
సరే, ఇక వ్యవసాయం గురించి కొంచెం వివరంగా చెప్పుకుందామా? భూమి ఎంత ఉంది?
లెక్కల ప్రకారం చూస్తే మొత్తం పదిహేడు వందల ఇరవై నాలుగు ఎకరాలకు పైగా ఉంది వ్యవసాయ భూమి.
ఓ, చాలానే ఉంది.
అందులో దాదాపు తొంభై ఐదు శాతం అంటే పదహారు వందల యాభై ఎకరాలు మాగాణి భూమే. నీటిపారుదల సౌకర్యం ఉన్న భూమి అన్నమాట.
అంటే ఆ దోసపాడు కాలువ వల్లే సాధ్యమైంది కదా? ఖచ్చితంగా. అందుకే వరి ప్రధాన పంట. దాదాపు ఓ పన్నెండు వందల ఎనభై ఎకరాల్లో వరి పండిస్తారట.
ఇంకేం పండిస్తారు?
చెరకు కూడా ఎక్కువగానే, ఓ మూడు వందల ఎకరాలకు పైగా. ఇక రెండో పంటగా మినుములు, పెసలు లాంటి అపరాలు వేస్తారు.
వ్యవసాయంతో పాటు పశుపోషణ కూడా ఉంటుందా? పాడిలాంటివి?
ఉంటుంది. పాడి పరిశ్రమ కూడా గ్రామాభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. రైతులకు అదనపు ఆదాయం వస్తుంది కదా.
నిజమే.
వ్యవసాయం, పాడి రెండు కలిస్తే ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటుంది. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వద్దాం. అదేంటంటే విద్య.
అవును, ఇది కలవపాముల గురించి చెప్పేటప్పుడు తప్పక ప్రస్తావించాల్సిన అంశం. ఈ ఊరిని ఆ, మేధావులకు, డాక్టర్లకు, ఇంజనీర్లకు, విద్యావేత్తలకు వీళ్ళందరికీ పుట్టింటిన్నులు, ఒక పట్టుగొమ్మ అని చెప్పొచ్చు.
ఎంతగా అంటే ఎవరో రచయిత అల్లసాని పద్దనగాని పద్యాన్ని కూడా వాడారట కదా ఈ ఊరి గొప్పతనాన్ని చెప్పడానికి. మధుధ్రువ గోఘృత పాయస.
అవును, అంటే ఆ గ్రామం అంత సారవంతమైనది, ప్రతిభావంతులకు నిలయం అని పోల్చారన్మాట.
మరి కొందరు ప్రముఖుల పేర్లు చెప్పగలరా?
ఆ తప్పకుండా. కర్షక కవి అని పేరు పొందిన శ్రీ చలసాని లక్ష్మీనారాయణ వర్మగారు ఈ ఊరివాళ్లే. రైతుల గురించి, గ్రామాల గురించి కవిత్వం రాశారు.
ఓ, ఆయనేనా పేరు సూచించింది?
ఆయనే. అలాగే శ్రీహరి సత్యనారాయణ శాస్త్రిగారు అష్టావధాని, శతావధాని. అంటే ఒకేసారి ఎనిమిది లేదా వంద విషయాలపై ఏకాగ్రతతో పద్యాలు చెప్పగల ప్రతిభావంతులన్నమాట.
అద్భుతం. అలాంటి వాళ్ళున్నారా ఈ ఊర్లో?
ఉన్నారు. ఇంకా స్వాతంత్ర్య సమరయోధుడు శ్రీ వెల్లంకి పూర్ణచంద్రయ్య గారు కూడా ఇక్కడివారే.
స్వాతంత్ర్య పోరాటంలో కూడా పాత్రుందన్నమాట. అయితే మీరింద్రకన్నారే చదువుకున్నవాళ్లు ఎక్కువ అని, దాని గురించి ఇంకాస్త చెప్పండి.
అదే మైసో ఆశ్చర్యకరమైన విషయం. పంతొమ్మిది వందల అరవైవ దశకం అంటే ఆలోచించండి, దాదాపు అరవై ఏళ్ల క్రితం. అప్పుడే ఈ ఊరి నుంచి పదుల సంఖ్యలో యువకులు అమెరికా వెళ్లారట.
పంతొమ్మిది వందల అరవైలోనా అమెరికాకా? నమ్మశక్యంగా లేదు. అప్పట్లో విదేశాలకు వెళ్లడమే గొప్ప విషయం కదా.
నిజంగా అసాధారణం. గ్రామీణ నేపథ్యం నుంచి అంతమంది ఉన్నత చదువులకు, ఉద్యోగాలకు విదేశాలకు వెళ్లారంటే ఆ ఊరిలో విద్య పట్ల ఎంత తపన ఉండేదో అర్థం చేసుకోవచ్చు.
అంటే కేవలం డిగ్రీలు కాదు, అంతకన్నా పై చదువులు చదివిన వాళ్ళు కూడా ఉన్నారా అప్పట్లోనే?
ఉన్నారు. ఆ కాలంలోనే ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్లు, ఇంజనీరింగ్, ఫిలాసఫీ లాంటి వాటిల్లో డాక్టరేట్లు అంటే పీహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఈ గ్రామంలో ఉన్నారంటే విద్యకు వాళ్ళిచ్చిన ప్రాధాన్యత ఎంత గొప్పదో తెలుస్తోంది.
దీని వెనుక కారణమేమై ఉంటుందంటారు? బహుశా ఆ మూలపురుషులు నాగినీడు గారు, పద్మనాభుడు గారు వాళ్ల ప్రభావమా?
అది ఒక కారణం కావచ్చు. వాళ్ళిద్దరూ పండితులు కదా, ఆ స్ఫూర్తి తరతరాలు కొంది ఉండొచ్చు. లేదా ఊళ్ళో కొన్ని కుటుంబాలు ముందుండి ఇతరులను ప్రోత్సహించి ఉండొచ్చు.
ఒకరిని చూసి ఒకరి ప్రేరణ పొందడం లాంటిది
ఉండొచ్చు. ఇంకో కోణమేంటంటే కృష్ణా డెల్టా ప్రాంతం కదా, వ్యవసాయం బాగా పండుతుంది. ఆర్థిక స్థిరత్వం కూడా పిల్లల్ని పై చదువులకు పంపించడానికి దోహదం చేసుంటుందేమో.
కారణం ఏదైనా ఈ విద్యా వారసత్వం వల్ల కలవపాములకి దేశ విదేశాల్లో మంచి పేరొచ్చింది. అది నిజంగా గర్వించాల్సిన విషయం.
ఖచ్చితంగా.
సరే, విద్యతో పాటు పాలన కూడా ముఖ్యం కదా గ్రామాభివృద్ధికి. పంచాయతీ ఎప్పుడేర్పడిందక్కడ?
ఆ సమాచారం కూడా ఉంది. కలవపాముల గ్రామ పంచాయతీ పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చి ముప్పై ఒకటిన ఏర్పడిందట.
నైన్టీన్ థర్టీ త్రీలోనా?
అంటే స్వాతంత్ర్యం రాకముందే.
అవును, అప్పుడే స్థానిక స్వపరిపాలన మొదలైంది. ఇది కూడా వారి చైతన్యానికి నిదర్శనం.
చాలా గొప్ప విషయం. మరి అప్పట్నుంచి అధ్యక్షులుగా ఎవరు పనిచేశారు? ఆ వివరాలు ఉన్నాయా?
ఉన్నాయి, ఆ జాబితా కూడా ఉంది. మొదటి అధ్యక్షులు శ్రీ వెల్లంకి సీతారామయ్య గారు.
ఓ.
ఆయన తర్వాత చాలామంది చేశారు. శ్రీ కాడాలి రాఘవరావు చౌదరి గారు ఎక్కువ కాలం, అంటే మూడుసార్లు చేశారట.
ఉమ్, మనం ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. గ్రామ స్థాపన, జీవనం, వ్యవసాయం, విద్య, పాలన.
మొత్తం మీద చూస్తే కలవపాముల ఒక ఒక ప్రత్యేకమైన కలయికలాగా అనిపిస్తోంది. చరిత్ర ఉంది, వ్యవసాయం ఉంది, అదే సమయంలో అపారమైన మేధో సంపత్తి, ఆధునిక ఆలోచనలు ఉన్నాయి.
నిజమే. సంప్రదాయం, ఆధునికత రెండూ కలిసి నడుస్తున్నట్టుంది. ఒకవైపు మూలాలు బలంగా ఉన్నాయి, మరోవైపు ప్రపంచంతో సంబంధాలున్నాయి.
దీని మనం విస్తృతంగా చూస్తే కలవపాముల కథ ద్వారా చాలా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా గ్రామీణాభివృద్ధిలో విద్య పాత్ర ఎంత కీలకమో తెలుస్తుంది.
అవును, అవకాశాలు కల్పిస్తే పల్లెటూర్ల నుంచి కూడా ప్రపంచస్థాయి ప్రతిభ ఎలా వస్తుందో చెప్పడానికిదో ఉదాహరణ.
అంతేకాదు, చరిత్ర, సంస్కృతి అనేవి అభివృద్ధికి అడ్డుకాదు, అవి పునాదిగా కూడా ఉపయోగపడతాయని అర్థం చేసుకోవచ్చు.
అంటే కలవపాముల కథ కేవలం ఒక ఊరి కథ కాదు, పట్టుదల, విద్య యొక్క ప్రాముఖ్యతను చెప్పే గాథ.
అవును.